ఎట్టకేలకు ప్రశాంతంగా గణేష్ నిమజ్జనోత్సవం, పోలీసులపై సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసలు. సో తెలంగాణలో ఏదైతే రెండు రోజుల పాటు జరిగిన గణేష్ నిమజ్జనం కార్యక్రమాలు ఉన్నాయో వీటికి సంబంధించి పోలీసులపై సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసలు కురిపించడం అయితే జరిగిందనమాట. సో ఆయన ఏం చెప్తున్నారంటే, గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా ప్రశాంతంగా ముగియడంపై సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. పోలీస్ శాఖపై ప్రశంసలు కురిపించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పనిచేశారన్నారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి కూడా అభినందనలు అయితే తెలిపారు. మరోవైపు హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలను పోలీసులు సరళ సరళించారన్నమాట. హుస్సేన్ సాగర్ చుట్టూ రాకపోకలను అయితే పునరుద్ధరించారు. తెలుగు తల్లి flyover, N T R Marg, Liberty, Basheerbagh, assembly, Lakdikapul మార్గాల్లో రాకపోకలను పునరుద్ధరించారు. హైదరాబాద్పై పేరుకుపోయిన అంటే రహదారులపై పేరుకుపోయిన చెత్తను జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే తొలగిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా అధికారులందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు అయితే మనకి ప్రెస్ మీట్ పెట్టి ప్రశంసలు అయితే కురిపించడం జరిగింది ఉద్యోగుల మీద. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.